కూటమి ప్రభుత్వం ప్రకటించిన ఉచిత ఇసుక విధానంలో భవన నిర్మాణాలు చేసుకునేవారు సొంతంగా ఇసుకను తీసుకెళ్లే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక ట్రాక్టర్ ఎన్నిసార్లు లోడింగ్ చేసుకుంటా ఉంది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏ లబ్ధిదారుడికి ఈ ఇసుక వెళ్తూ ఉంది అన్న విషయాలు కూడా, అంటే ట్రాక్టర్తో పాటు యజమాని కూడా రావాలనేది గతంలో చెప్పారు. అయితే ఏ యజమానికి దీన్ని, ఏ భవన నిర్మాణం చేసే వాళ్లకు ఈ ట్రాక్టర్ వెళ్తూ ఉందన్న విషయాలు కూడా ఇక్కడ అసలు ఎవరు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి కనిపించడం లేదు.
ఇది అనంతపురం జిల్లా పామిడి సమీపంలోని పెన్నా నదీ తీరంలో ఇసుక అక్రమ రవాణా తీరు. పేదల కోసం తెచ్చిన ఉచిత ఇసుకను వక్రమార్గంలో సొమ్ము చేసుకుంటున్నారు. సొంత ఇంటి నిర్మాణం ముసుగులో ఇసుకను పగటిపూట ట్రాక్టర్లతో తరలిస్తారు. దాన్ని ఓ రహస్య ప్రదేశంలో డంప్ చేస్తారు. రాత్రిపూట అదే డంప్ నుంచి టిప్పర్లతో కావలసిన వారికి కావలసిన చోటకు తరలించుకెళ్తారు. పెన్నా పరివాహకంలోని పట్టాభూముల్లోనూ పంటలు తొలగించేసి ఇసుక తోడేసుకుంటున్నారు. కొందరు రైతులు తమ పొలాలకు వెళ్లే మార్గంలో గేట్లు పెట్టి తాళాలు వేసుకోవాల్సి వస్తోంది. ఇంకొందరైతే రాత్రిళ్లు గస్తీ కాస్తున్నారు.
టిప్పర్లే హిటాచి పెట్టి నైట్ టైం తోలుతారు, పగలు బంద్ చేసి పక్కకు పెట్టుకుంటారు. ఇటు పట్టా భూముల కింద అంతా ఏడాడ గుంతలు పెట్టి ఏం చేస్తారని భయపడి భయపడి తోలినట్లుంది, చూసుకున్నట్లుంది. మేము రాత్రుల పూట కానీ వచ్చిపోతుంటాం అన్నమాట, ఏడన్నా పెడతారేమో గుంతలని. అందరూ ఇదే పరిస్థితి, ఎవరు చేనుల కింద వాళ్ళు భయపడి భయపడి నైట్ టైం కానీ వచ్చి చూసుకొని పోతుంటారు అన్నమాట. రైతులు ఎవరు రాకోకుంటే కానీ ఇంకా తోలేస్తారు వాళ్ళు. ఎమ్మెల్యే వాళ్ళు వర్కులకే అనరు, మళ్ళీ అది ఎంతవరకు నిజం మనకేం తెలియదు. మేము కానీ అడుగుతామే అదేదో వర్కుకే, రోడ్డు వర్కులకి గుంటకల్లోనా అనరు.
ఇసుక తోడే యంత్రాల్ని పగలంతా పెన్నా నదిలోనే చెట్ల పొదల మధ్య దాచిపెట్టి రాత్రిళ్లు రంగంలోకి దించుతున్నారు. నీటి ప్రవాహం ఉన్న చోటే భారీ గోతులు తవ్వుతున్నారు. ఇటీవల అర్ధరాత్రి నదిలో ఓ టిప్పర్ గోతిలో పడి ఇంజిన్ ఆయిల్ లీకైంది. టిప్పర్ను ఎలాగోలా రీచ్ దాటించినా జాతీయ రహదారిపైకి చేరగానే ఆగిపోయింది. రెవెన్యూ అధికారులు టిప్పర్కు 40,000 రూపాయల జరిమానా వేసి చేతులు దులుపుకున్నారే తప్ప అక్రమ దందా మూలాల జోలికెళ్లలేదు.
పామిడి సమీపంలో పెన్నా నదిలో పెద్ద ఎత్తున ఇసుక తవ్వకాలు చేస్తున్నారు. రాత్రివేళ భారీ క్రేన్లు తీసుకొచ్చి హిటాచీలతో దాదాపు 15 అడుగుల లోతు గోతులు పెట్టి పెన్నా నది గర్భాన్ని మొత్తం ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది. 2 రోజుల క్రితము ఇక్కడ ఇసుక తవ్వకాల్లో భాగంగా ఒక టిప్పరు ఇక్కడ వచ్చి ఈ భారీ గొయ్యిలో పడడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ ఆయిల్ అంతా మొత్తం లీక్ అయింది. హైవే మీదకి తీసుకెళ్లారు. నీళ్లలో పడిన టిప్పర్ను తెల్లవారుజామునే గోప్యంగా దీన్ని హైవే మీదకి తీసుకెళ్లారు. అక్కడ రెవెన్యూ వాళ్ళు ఈ టిప్పర్ను పట్టుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం హైవే మీదనే టిప్పర్ కూడా ఉంది. గతంలో ఈ సమీపంలో ఉన్న గార్లదిన్నె మండలానికి చెందిన ఈ గ్రామ రైతులు కొందరు ఈ అక్రమ ఇసుక తవ్వకాన్ని అడ్డుకున్నారు. అయితే ఇటువైపు జరిగి పామిడి వైపు వచ్చి మళ్ళీ ఇక్కడ పెద్ద ఎత్తున గోతులు పెడుతున్నారు.
ఇటువంటి దందాల్ని రెవెన్యూ, పోలీసు అధికారులు మండల స్థాయి బృందంగా ఏర్పడి ఇసుక అక్రమ తవ్వకాలు అడ్డుకోవాలి. గతేడాది జూలై 8న ప్రభుత్వం జీవో నంబర్ 43 రూపంలో ఆ మేరకు విస్పష్ట ఆదేశాలు ఇచ్చింది. కానీ ఏ ఒక్క అధికారి పామిడిలోని పెన్నా పరివాహకం వైపు కన్నెత్తి చూడరు.
కొద్దిమంది వ్యక్తులు స్వార్థంగా చేస్తున్నారు అనేది మా నోటీసులో కూడా ఉంది. గౌరవ కలెక్టర్ గారు కూడా టీమ్స్ని వేశారు. ఎంఆర్ఓ అధ్యక్షతలో ఒక local police constable, local VRO, ఒక విఆర్ఏ వీళ్ళందరినీ కలిసి ఒక టీమ్గా వేసి యాక్చువల్గా దీనిపైన మెజర్స్ తీసుకున్నారు ఆయన. బట్ ఇది ఈ విషయంలో అయితే మేము దీని విషయంలో కొంచెం మేము ఉన్నామనేది మేము అంగీకరించక తప్పదు. నైట్ టైమ్స్ జరుగుతుంది ముఖ్యంగా, లేదు అంటే అర్లీ మార్నింగ్స్లో వెళ్ళిపోతూ ఉంది. ఎవరన్నా ఎక్కడన్నా పల్లెల్లో కట్టుకుంటున్నాము అంటే ఏదో ఒక ప్రూఫ్, ఇర్రెగ్యులర్గా దీన్ని ఇలిసిట్ ట్రాన్స్పోర్ట్ చేయట్లేదు అనేది ప్రూఫ్ ఉండాలి. ఎవరైనా సరే పట్టుకున్నప్పుడు మాత్రం ట్రాక్టర్లు ఇప్పటికి మేము ఇక్కడ మండలంలో నేను చేరినప్పటి నుంచి ఇప్పటికీ 2 లక్షల రూపాయలు వసూలు చేసాం అపరాధ రుసుము కింద.
సుమారుగా ఒక నెలన్నర నుంచి టిప్పర్ల ద్వారా రోజు 20 నుంచి 30 టిప్పర్ల ద్వారా ఇసుక తరలిస్తున్నట్టుగా ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా పామిడి పెన్నా నది నుంచి.